మంచిగా ప్లేట్ తీసుకో.
పాడు పాడు.
తల్లి అన్నాడే మమ్ముగన్నా తల్లి, పూజితుని కడప పువ్వుల అమాస అమాస ఎన్నాడే మమ్ముగన్నా తల్లి, అనుకూది నీ ఇల్లు వత్తాల దివి చూడవో తల్లి దివి చూడి పందే శ్రీ వన్నాల వదినాల చూడే వన్నాల వదినాల చూడే.
బిడ్డ ఎత్తలేదు. ఏ రే చూస్తున్నావు. అమ్మాయి నాకు.
సర్వంగా.
సల్మాన్, తీసుకో మరి.
తమ్ముడు, కొంచెం వెనక్కి జరుగు.
కాన్సెప్ట్ తీసుకున్నారు, బాగుంది.
Being a farmer means
complete కావాలి, మంచి కాన్సెప్ట్.
అయితే కొద్దిగా 5 10 నిమిషాలు.
నేనైతే పేషెంట్లు అందరూ చెప్తాను, పిల్లలు భవిష్యత్తులో మన వాళ్ళందరూ కూడా జాబ్, ఏం జాబ్ అంటే అందరూ జాబ్ చేయాలి జాబ్ చేయాలంటారు కదా, సాఫ్ట్వేర్, డాక్టర్, ఇంజనీర్, లాయర్ ఏదైనా. కానీ ఒక 20 సంవత్సరాల తర్వాత ఎవరైతే పంట పండించగలరో వాళ్ళకి మంచి డిమాండ్ ఉంటుంది. నిజంగానే భగవంతుడిని చూస్తాం, అంతే కదమ్మా. అన్నింటిలో భగవంతుడు. మీరేనమ్మా? నువ్వు వచ్చినావా తల్లి? నేర్చుకున్నావా? పతంగులు అంటే మంచి విషయమే. కాకపోతే అన్నిటికంటే దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ఈ దేశంలో చదువు ఎవరు? సరస్వతి. డబ్బులు ఎవరు? లక్ష్మి. బలం ఎవరు? దుర్గా. అంటే జగన్మాత స్త్రీనే అన్ని. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే కూడా పవర్ఫుల్ స్త్రీనే. కానీ అలాంటి అంటే మనం మర్చిపోవడం వల్ల మళ్ళీ గుర్తు చేయాల్సి వస్తుంది. మంచి కాన్సెప్ట్. ఇదేవరమ్మా, మీరేనా? ఇంకా వేస్తున్నారు. సింపుల్, బాగుంది. ఆరోగ్యం బాగుంది కదా పాప? బాబు బాగుంది.
ఇంకొకరిని రమ్మను.
అని ఏడుస్తారు. ఉమెన్కి మల్టీ టాస్కింగ్ కెపాసిటీ ఉంటుంది, అన్ని పనులు చేయగలదు. ఆమె ఆఫీస్లో పని చేయగలదు, ఆమె తల్లిగా ఉండగలదు, ఆమె భార్యగా ఉండగలదు, ఆమె ఇంకేదన్నా.
అందరికీ నమస్తే, నేను మీ సింగర్ నక్క శ్రీకాంత్. ముందుగా భోగి పండుగ అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ 22వ వార్డు ప్రజలందరికీ మరోమారు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంత 22వ వార్డుల సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగ జరుపుతున్నాము. ఈరోజు ముగ్గుల పోటీ కార్యక్రమానికి అందరు రావడం జరిగింది. ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం అందరూ విజయవంతం చేయడం జరిగింది. ముందుగా వార్డు ప్రజలందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు పెద్ద బోనాల 22వ వార్డులో ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సింగర్ నక్క శ్రీకాంత్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఈ 22వ వార్డు ప్రజలందరూ కూడా ఇందులో పాల్గొని మరి వారి వారి యొక్క టాలెంట్ను ఉపయోగించుకొని మరి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజు ఇవ్వడానికి నేను నా ఆడపడుచులకు ఈ సంక్రాంతి కానుకగా నేను ఇస్తా అని చెప్పి ముందుకొచ్చినటువంటి శ్రీకాంత్ గారికి మేము సంపూర్ణంగా ఈ యొక్క 22 ప్రజల పక్షాన, మహిళల పక్షాన వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇంకా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్గా ఒక పండుగను సంబరంగా, సంక్రాంతి అంటేనే కొన్ని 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 చోట్లల్లో చాలా బ్రహ్మాండంగా నిర్వహించేటటువంటి కార్యక్రమాలు. మరి మన కార్యక్రమం ఈ మన వార్డులో కూడా తప్పకుండా ఈ ఆడపడుచులకు చేయాలనే ఉద్దేశం కొద్దీ రావడానికి ముందుకు వచ్చినటువంటి మన శ్రీకాంత్ గారికి మేము అంబేద్కర్ సంఘం నుంచి కానీ ఈ గ్రామ యువకుల నుంచి కానీ ఆయనకు సంపూర్ణటువంటి హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తాం.
ముందుగా పెద్ద బోనాల గణేష్ నగర్ మరియు తారకరామ నగర్ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు తెలియజెప్తూ, రైతులు వారి యొక్క ధాన్యరాశుల్ని, వారి 6 నెలల కష్టాన్ని ఆహ్లాదకరంగా ఇండ్లల్లో నింపుకున్నటువంటి సందర్భంలో జరిగేటువంటి సంక్రాంతి పండుగని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా సంతోషకరంగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ, ఈరోజు ఈ రంగవల్లుల్లో పాల్గొంటున్నటువంటి మహిళా మనులందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి సాంప్రదాయాన్ని భవిష్యత్తులో కూడా యువత ముందుకొచ్చి మా ప్రాంతంలో మరీ అంగరంగ వైభవంగా కూడా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి, యువత ఆదర్శవంతమైనటువంటి రీతిలో ఇలాంటి నూతన సంస్కృతుల్ని తీసుకొస్తున్నందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా అందరి తోడ్పాటుతోటి సమిష్టి కార్యక్రమాల నిర్వహణకు మా వంతుగా మేము సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.